రెడీ అయిపోయినది, రెడీ అయిపోయినది. ఈరోజు వీడియో ఏంటి?
ఈరోజు వీడియో టమాటా గుడ్లు వండబోతున్నాను నేనైతే.
ఎగ్సా?
అవును,
ఓకే ఓకే ఓకే. ఫ్రైయా కర్రీయా?
ఫ్రై చేసి కర్రీ చేస్తాను.
ఓకే ఓకే, సరే.
ఫస్ట్ పాత్ర పెట్టేద్దాం నాకుండా. ఈరోజు అయితే మా స్టైల్లో ఎగ్ కర్రీ వండబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ ఆపకుండా చూడండి. వీడియో అయితే బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటంటే రెడీ చేసేది చూపించు ఒకసారి. టమాటా, ఎగ్స్.
నేనైతే మసాలాలు ఏమి వాడను.
అవును, ఓకే ఓకే,
ఇదిగోండి, ఎండాకాలం ఎక్కువ మసాలాలు తినకూడదు కూడా.
అలాగా, సరే.
అలాగే ఫస్ట్ నూనె వేసుకుందాం.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మా ఆవిడ చక్కగా Eag curry వండబోతుంది తన స్టైల్లో. చక్కగా వండుద్ది. ఆ వీడియో అయితే బాగుంటుందండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
నేనైతే గుడ్డు ఇలా కట్ చేసుకున్నాను 4. ఇదిగోండి.
చిన్నగా
అవును,
ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత తీసేస్తావా బయట?
అవును, తీస్తున్నారా?
పసుపా?
అవును, పసుపు కొంచెం వేద్దాం గుడ్లు.
సరే.
నేనైతే రోజు ఇలానే వండుతాను.
Eggs curry,
మీకు కూడా చూపించాలని ఈరోజు ట్రై చేస్తున్నాను.
ఓకే.
ఫ్రై అయింది.
దీంట్లోనే ఉల్లిపాయలు వేసి వేపేస్తావా?
అవును. ఇందులోనే ఇప్పుడు కొంచెం పోపులు వేసి,
జీలకర్ర
నేనైతే వేస్ట్ చేసి చేయాలనుకోను.
ఏంటి ఆయిల్ బాగుంది, దానికి ఉంది, మనం వేపిందే కదా.
నూనె కూడా ఏదైనా
టమాటా ఉడికే వరకు రిలాక్స్ అవుతున్నావా?
అవును. కారం వేసుకుందాం.
డాడీ ఎక్కడ వెళ్ళావు? అక్కడ వెళ్ళావా? Eggg curry తింటావా? ఇష్టమేనా డాడీ? ఓకే తిందాం సరేనా? రెడీ అయిపోయిందండి కర్రీ అయితే, అంతే కదమ్మా?
అంతే.
రెడీ అయిపోయినది, రెడీ అయిపోయినది,
ఉడికిపోయింది.
ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. డాడీ అది నా ప్లేట్ అది.
ఇది నీదే డాడీ egg?
అది నీ గుడ్డు.
ఇది నా గుడ్డు, ఇది మమ్మీది. రసం, చింతపండు రసమా? కర్రీ సూపర్ వచ్చింది, బాగుంది, సూపర్ ఉంది.
అంత నచ్చిందా?
చందమామ కలిపి తింటే ఆ లెక్క వేరే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే కర్రీ అయితే చాలా చక్కగా వచ్చింది. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎలా ఉంది?